Hi viewers, welcome to Oneindia Telugu. నేను శ్రీనివాస్. గత 5-6 రోజుల నుంచి తగ్గుతూ వస్తున్న బంగారం ధర అయితే తాజాగా పెరిగింది. మనం చూసుకోవచ్చు, ఈరోజు ఉదయం 9 గంటల వరకు అయితే 10 గ్రాముల 24 క్యారెట్ల బంగారంపై 1200 వరకు కూడా పెరిగింది. అయితే బంగారు ధర మళ్ళీ పెరుగుతుందా అని చెప్పేసి కూడా చాలామంది అయితే అడుగుతున్నారు. అయితే బంగారం ధర పెరుగుతుందా తగ్గుతుందా అనే విషయం పక్కన పెట్టినట్లయితే బంగారం ధర ఇప్పటికీ పీక్ స్థాయికి వెళ్ళిపోయిందని, అయితే కొంచెం కరెక్షన్ ఉండొచ్చు అని చెప్పేసి కూడా నిపుణులు అంచనా వేస్తున్నారు. అయితే కరెక్షన్ ఎంతవరకు ఉంటుందని చెప్పేసి కూడా చాలామందికి అయితే సందేహాలు ఉన్నాయి. అయితే లక్ష వరకు కూడా 10 గ్రాముల 24 క్యారెట్ల బంగారం ధర తగ్గే అవకాశం ఉంది. అంతకంటే తక్కువ తగ్గుతుందా లేదా అని చెప్పేసి కూడా తాము చెప్పలేమని చెప్పేసి కూడా నిపుణులు అయితే చెప్తున్నారు. సో ఏదేమైనప్పటికీ కూడా ఈరోజు గత 5 రోజుల నుంచి తగ్గుతూ వస్తున్న బంగారం ధర అయితే ఈరోజు దాదాపు 1200 అయితే పెరిగింది. ఈరోజు మనం బంగారం ధర చూసుకున్నట్లయితే 10 గ్రాముల 24 క్యారెట్ల బంగారం ధర 1,22,680 వద్ద ఉండగా, ఇక 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర వచ్చేసి 1,12,450 వద్ద అయితే ట్రేడ్ అవుతుంది. ఇక హైదరాబాద్లో 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర చూసుకున్నట్లయితే 1,22,680 వద్ద అయితే ఉంది. సో గతంతో అంటే నిన్నటితో పోల్చుకుంటే కాస్త పెరిగినట్లే మనం చెప్పుకోవచ్చు. అయితే ముంబైలో చూసుకున్నట్లయితే 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 1,22,410 వద్ద ఉండగా, ఇక 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 1,12,210 వద్ద అయితే ట్రేడ్ అవుతుంది. ఇక ఢిల్లీలో 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర చూసుకున్నట్లయితే 1,22,830 వద్ద ఉండగా, ఇక 22 క్యారెట్ల తులం బంగారం ధర వచ్చేసి 1,12,600 వద్ద అయితే ట్రేడ్ అవుతుంది. అయితే మనం చూసుకోవచ్చు, బంగారం ధర ఇట్లనే ఫ్లక్చుయేషన్ అవుతుంది, పెరుగుతుంది, తగ్గుతుంది. కానీ మరీ పూర్తిగా అంటే లక్ష వరకు పడిపోవచ్చు, అలాగని మరీ ఎక్కువ పెరగకపోవచ్చు అని చెప్పేసి కూడా నిపుణులు చెప్తున్నారు. అయితే కరెక్షన్ మాత్రం ఉండొచ్చు, అది 5 to 10% మాత్రమే అని చెప్పేసి కూడా నిపుణులు చెప్తున్నారు. ఇక వెండి ధరకు సంబంధించి కూడా వెండి ఎంత వేగంగా పెరిగిందో అంతే వేగంగా తగ్గుతుంది. ప్రస్తుతం మనం చూసుకోవచ్చు, కిలో వెండి ధర మనం చూసుకున్నట్లయితే 1,51,000 వద్ద అయితే కొనసాగుతుంది. అయితే వెండికి సంబంధించి కూడా పెరగడం వేగంగా పెరుగుతుంది, తగ్గడం వేగంగా తగ్గుతుంది అని చెప్పేసి కూడా నిపుణులు చెప్తున్నారు. ఎవరైతే గోల్డ్ ETF కానీ వెండి ETFలో పెట్టుబడి పెట్టిన వారు ఎవరైతే ఉన్నారో లంసంగా పెట్టుబడి పెట్టొద్దు, సిప్ రూపంలో పెట్టుబడి పెట్టినట్లయితే మంచి లాభాలు ఉండే అవకాశం ఉందని చెప్పేసి కూడా నిపుణులు చెప్తున్నారు.